దురాశాపరులు. తండ్రి పోయి ఏడాది తిరగకుండానే వ్యాపారంలో అనుభవం లేక కొండయ్య పూర్తిగా నష్టపోయి అప్పుల పాలయ్యాడు. ఆ అప్పులు తీర్చేందుకు తాతల నాటి ఇల్లమ్మి భార్య ఇద్దరు పిల్లలతో అతను భార్య కొండమ్మ పుట్టిన ఊరైన అడవిమిట్ట చేరాడు. ఆ ఊళ్ళో ఏనాడో కొండమ్మ అవ్వ వదిలిపోయిన పెంకుటిల్లొకటున్నది. దయ్యాల కొంపలా ఉన్న ఆ ఇంటిని భార్యాభర్తలిద్దరూ నాలుగు రోజులు కష్టపడి బాగు చేసుకున్నారు. ఇది జరిగాక ఇప్పుడు కుటుంబ పోషణకు ఏం చేయాలన్న సమస్య కొండయ్యకెదురయ్యింది. కొండమ్మలో తెలివుంది, దాన్ని మించిన గయ్యాళితనముంది. ఆమె దిగులు పడుతున్న భర్త వాలకం చూసి కోపంగా, ఎందుకా దిగులు? పూలమ్మిన చోట కట్టెలమ్మలేకే కదా ఇన్నామడల దూరం వలస వచ్చాం. ఇక ఇక్కడ కట్టెలమ్ముదాం. ఊరుకు చుట్టూ పెద్ద అడవుంది. ఇంటి అటక మీద పదునైన గొడ్డలి ఉంది. ఇంకా వివరంగా చెప్పాలా? లే కదులు అన్నది. కొండయ్య మారు పలకకుండా గొడ్డలి భుజాన పెట్టుకుని అడవికెళ్ళాడు. అడవి అంతా పచ్చగా ఏపుగా పెరిగిన చెట్లతో కళకళ్లాడుతూ ఉంది. మధ్యాహ్నం వరకు తిరిగినా అతనికి ఎక్కడా ఎండిన చెట్టు కనిపించలేదు. ఏం చేసేది నా కర్మ, ఏదో ఒక చెట్టు నరికి పడేస్తే వారం రోజుల్లో అది ఎండకపోదు. అప్పుడు దాన్ని కట్టెలుగా కొట్టి పట్నంలో అమ్ముకోవచ్చు అని కొండయ్య గొడ్డలి ఎత్తి చెట్టును నరకబోయాడు. ఆ మరుక్షణం కొండ ఆగు అన్న కేక వినిపించింది. ఆ వెంటనే పచ్చని చీరతో నిలువెల్లా మెరిసిపోతూ ఒక స్త్రీ వాడి ముందు ప్రత్యక్షమయ్యింది. కొండయ్య ఒక్క క్షణం నివ్వెరపోయి ఆ స్త్రీకి భయంతో నమస్కరించి ఏదో అనబోయేంతలో ఆమె, కొండ, ఏమిటి ఈ అఘాయిత్యం? అడవిలోని పచ్చని చెట్టును నరకడానికి నీకు చేతులెలా వచ్చాయి అన్నది. అమ్మా తల్లి, నా పేరు ఎరిగిన దానివి కదా, నా దరిద్రం సంగతి ఎరిగే ఉంటావు. నేను భార్య పిల్లలు బతకటానికి ఇంత గంజైనా కావాలి కదా, అందుకోసం కట్టెలమ్మడం జీవనాధారంగా చేసుకోబోతున్నాను అన్నాడు కొండయ్య. అప్పుడు ఆ స్త్రీ కొండయ్య కేసి జాలిగా చూసి, నేను వనదేవతను, నీకు మేలు చేయదలిచాను అంటూ చప్పట్లు జరచగానే ముచ్చటైన తెల్ల ఆవు ఒకటి అక్కడికి వచ్చింది. ఈ ఆవును మీ ఇంటికి తోలుకుపో. ఇది నువ్వు గాని నీ భార్య గాని పితికిన కొద్దీ పాలిస్తూనే ఉంటుంది. ఇక ముందు పచ్చని చెట్లను నరకకు అని చెప్పి వనదేవత అదృశ్యురాలయ్యింది. కొండయ్య ఎంతో ఆనందంగా గొడ్డలి భుజాన పెట్టుకుని ఆవుతో ఇంటికి బయలుదేరాడు. భర్త కోసం ఎదురు చూస్తున్న కొండమ్మ అతను సమీపించగానే, చేతులు ఊపుకుంటూ వస్తున్నావు, కట్టెపుల్లలేవి అని అడిగింది కోపంగా.
కట్టెపుల్లలు దేనికి, కామధేనువు లాంటి ఆవునే వెంటబెట్టుకు వస్తున్నాను అంటూ కొండయ్య భార్యకు జరిగినదంతా చెప్పాడు. భర్త మాటలు నమ్మని కొండమ్మ మంచినీళ్ల కుండలోని నీళ్లు పారబోసి ఆ కుండలోకి పాలు తీసింది. కుండ నిండిపోయినా ఆవు పాలిస్తూనే ఉంది. పట్నంలో ఆ పాలమ్మి ఇంట్లోకి కావలసినవన్నీ తీసుకువచ్చాడు కొండయ్య. వారం గడిచేసరికి కొండమ్మ విసిగిపోయి ఒకనాటి ఉదయం భర్తతో, పాలు పిండి పిండి చేతులు పడిపోతున్నాయి, ఈ దిక్కుమాలిన తెల్లావును ఆ దేవత నెత్తిన కొట్టి చెట్లు నరుకుతానని బెదిరించి మరేదైనా మెరుగైన దాన్ని తీసుకురా అన్నది. కొండయ్య మారు చెప్పకుండా ఆవుతో అడవికి పోయి ఒక చెట్టును నరకపోయాడు. వెంటనే వనదేవత ప్రత్యక్షమై, కొండ, మళ్ళీ ఏమిటి మతిమాలిన పని అని అడిగింది. ఏం చేయను తల్లి, పాలు తీయడం తన వల్ల కాదంటున్నది నా పెళ్ళాం అన్నాడు కొండయ్య. వనదేవత ఒక క్షణమాగి చప్పట్లు చరచగానే తెల్ల ఆవు మాయమై అక్కడ ఒక నల్ల బాతు కనిపించింది. కొండ, ఈ బాతును పట్టుకుపో, నీ భార్య గుడ్డు పెట్టమన్నప్పుడల్లా ఈ బాతు గుడ్లు పెడుతుంది అని చెప్పి దేవత అదృశ్యమైపోయింది. కొండయ్య ఆ బాతును భుజాన పెట్టుకుని ఇంటికి వచ్చాడు. సంగతి తెలుసుకున్న కొండమ్మ ముచ్చట పడిపోయి, చూడ చక్కనైన నల్లబాతు గుడ్డు గుడ్డు అన్నది. వెంటనే బాతు ఒకదాని వెంట ఒకటిగా రెండు గుడ్లు పెట్టింది. రోజు కొండయ్య వాటిని పట్నంలో అమ్ముకు వస్తూ ఉండేవాడు. పది రోజులు గడిచేసరికి కొండమ్మ విసిగిపోయి గుడ్డు పెట్టు గుడ్డు పెట్టు అని అరిచి అరిచి గొంతు పడిపోతున్నది. కోయిలలాంటి గొంతు ఇలా బొంగురుపోయింది ఏమిటమ్మా అని పొరిగిళ్ల అమ్మలక్కలు ఆశ్చర్యపోతున్నారు. ఈ మాయదారి బాతును ఆ వనదేవత ముఖాన కొట్టి కాస్త పనికొచ్చేదేదైనా పట్టుకురా, గొడ్డలి తీసుకుపోవటం మరిచేవు అన్నది. మర్నాడు కొండయ్య బాతును తీసుకుని అడవిలోకి వెళ్ళి చెట్టును నరకబోతూ ఉండగా దేవత ప్రత్యక్షమై, కొండ, ఇదేమన్న మూర్ఖత్వం అని అడిగింది. కొండయ్య తన భార్య అన్న మాటలు చెప్పాడు. ఈసారి వనదేవత చప్పట్లు చరచగానే బాతు స్థానంలో ఒక మట్టి ముంత ప్రత్యక్షమయ్యింది. నీకు ఏకంగా అక్షయ పాత్రనే ఇస్తున్నాను కొండ, నువ్వు గాని నీ భార్య గాని కోరుకున్న భక్ష్యాలన్నీ ఇస్తుంది ఈ పాత్ర. ఇకనైనా పచ్చని చెట్లను పది కాలాల పాటు బతకనియ్యి అంటూ అదృశ్యమైపోయింది వనదేవత. అక్షయ పాత్రను చూసి పరమానందభరితురాలైంది కొండమ్మ. వాళ్ళు తమ ఇంటిని పూటకోళ్ల ఇల్లుగా మార్చారు. కొండయ్య వచ్చిన వాళ్ళు అడిగినవన్నీ రహస్యంగా అక్షయ పాత్రలో నుంచి తీస్తూ ఉండేవాడు. అందరికీ వడ్డించటం, ఎంగిలాకులు ఎత్తిపారేయడం కొండమ్మ పని. అయితే పక్షం రోజుల్లోనే ఆ పని మొహం మొత్తింది కొండమ్మకు. వేళాపాళా లేని వడ్డనలు, అడ్డమైన వాళ్ల ఎంగిళ్ళు ఎత్తటం, ఇంతకు మించి నాకు వేరే పనేం లేదా? ఆ దేవత నిన్ను వెర్రిబాగుల వాణ్ణి చేసి బాగా ఆడిస్తున్నది.
రేపు అడవికి నీతో పాటు నేను వస్తాను. ఈ ముష్టి ముంత ఆవిడ మొహాన కొట్టి నేనేం సంపాదించుకు వస్తానో నువ్వే చూద్దువుగాని అంటూ భర్త మీద విరుచుకుపడింది కొండమ్మ. ఆమె మర్నాడు అక్షయ పాత్రను తీసుకుని కొండయ్యతో పాటు అడవికి వెళ్ళింది. ఒకచోట భార్య సైగ చేయగానే చెట్టును నరకబోయాడు కొండయ్య. ఆగు మూర్ఖుడా, అక్షయ పాత్ర ఇచ్చినా నీ అసంతృప్తి పోలేదా? పైగా ఇప్పుడు నీ భార్యను కూడా వెంట తీసుకువచ్చావేం అంటూ వాళ్ల ఎదుట ప్రత్యక్షమయ్యింది వనదేవత. అందుకు కొండయ్య ఏదో చెప్పబోతూ ఉండగా కొండమ్మ కల్పించుకుని, ఏం చేయమంటావమ్మా, నువ్వలాంటి మట్టి ముంతలు నా మొద్దు మొగుడి చేతికిచ్చి పంపిస్తుంటే నాకు రాక తప్పింది కాదు. అక్షయంగా బంగారు కాసులు వచ్చే గోనె సంచి ఇస్తే ఈ అడవి ఛాయలకు కూడా రాను. ఇటువంటి అడ్డమైన వస్తువులు మాకు దేనికి అన్నది కోపంగా అక్షయ పాత్రను నేలకేసి కొడుతూ. మొక్క చెక్కలైపోయిన ఆ పాత్రను చూసిన దేవత జాలిగా నవ్వి, చేజేతులా మీ అదృష్టాన్ని మీరే మట్టిపాలు చేసుకున్నారు. నేనిచ్చిన వస్తువును భద్రంగా నాకు అప్పగిస్తేనే మరొక వస్తువును ఇవ్వగలను అన్నది. కొండమ్మ చిరుకోపంతో భర్త మీద మండిపడి, ఆవిడ ఏమి ఇవ్వనని చెప్పినా అలా బెల్లం కొట్టిన రాయిలా ఊరుకుంటావేం? చీకటి పడేలోగా సగం అడవి నరికేయి అన్నది. కొండయ్య భార్య కోపం చూసి దడుచుకుని చెట్టు నరకబోయాడు. ఈ అడవిలో ఒక్క చెట్టును కూడా కొండయ్య నరకలేడు అంటూ వనదేవత అదృశ్యమయ్యింది. ఆ మరుక్షణం కొండయ్య చేతిలోని గొడ్డలి కింద పడిపోయింది. అతని చేతులు రెండూ తోటకూర కాడల్లా కింద వేలాడిపోయాయి. వాటిల్లో చలనం లేదు. కొండమ్మ నెత్తి నోరు బాదుకుని, మమ్మల్ని క్షమించు తల్లి, ఇంత కఠినంగా శిక్షించటం నీకు తగదు అని కనబడని వనదేవతను వేడుకుంటూ పెద్దగా రోదించింది. ఎక్కడా వనదేవత జాడలేదు. భార్యాభర్తలిద్దరూ ఇంటికి తిరిగొచ్చారు. ఆశ చావని కొండమ్మ చాలా కాలం పాటు వనదేవతను పిలుస్తూ అడవి అంతా కలయ తిరుగుతూ ఉండేది. సాయంత్రం ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు కుంకుళ్ళు, జిగురు, అడవి పళ్ళు తెచ్చి వాటిని ఊళ్ళో అమ్మేది. కుటుంబం గడవడానికి అదే ఆధారం అయ్యింది. క్రమంగా ఆమె అడవిలో నుంచి నేరేడు, ఉసిరి, మామిడి, చింత మొక్కలు తెచ్చి ఇంటి చుట్టూ ఉన్న ఖాళీ స్థలంలో నాటింది. వాటితో పాటు కాయగూరల మొక్కలు కూడా పెంచింది. అలా నాలుగైదేళ్లు గడిచేసరికి కొండమ్మ పెంచిన మొక్కలు ఏపుగా పెరిగి ఫలసాయాన్ని ఇవ్వసాగాయి. ఒకనాడు బాడుగ బండి నిండా మామిడికాయలు, ఉసిరికాయలు, చింతపండు వేసుకుని పట్నం తీసుకుపోయి సంతలో అమ్మి ఒక సంచిలో వెయ్యి రూపాయలు వేసుకుని సాయంకాలానికి ఇంటికి తెచ్చింది కొండమ్మ. ఆమె ఆ డబ్బు సంచి భర్తకు చూపిస్తూ, నిజంగా వనదేవత మన కళ్ళు తెరిపించింది. మనిషి జీవనోపాధికి చెట్లను నరకవలసిన పని లేదు. చెట్లను పెంచి ఇంకా ఆనందంగా తృప్తిగా బతకొచ్చు అనే సత్యం తెలుసుకునేలా చేసిన పుణ్యం వనదేవతదే అన్నది ఎంతో ఆనందంతో.
ఈ మాటలతో ఆమెకు పాప పరిహారం జరిగుండాలి. హఠాత్తుగా కొండయ్య చేతులకు చలనం వచ్చింది. చేయి చాచి డబ్బు సంచి అందుకోబోతున్న భర్తను చూసి కొండమ్మ ఆనందం పట్టలేక, ఇది నిస్సందేహంగా వనదేవత చేసిన మేలు అంటూ కనపడని వనదేవతకు చేతులెత్తి నమస్కరించింది. కథ సమాప్తం. బేతాళ కథ. అదనపు అర్హత. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, కొందరు వ్యక్తులు ఎంతో పట్టుదల శ్రమల కోర్చి కూడా సాధించదలచిన కార్యం సాధించలేక విసిగిపోయి గొప్ప వివేకంతో చేస్తున్నామనుకుంటూ అవివేకమైన నిర్ణయాలు చేసి ఆత్మవంచనకు పాల్పడతారు. ఇందుకు ఉదాహరణగా విశాలవర్మ అనే రాజు తన కుమారుడి వివాహం విషయంలో చేసిన నిర్ణయాన్ని గురించి చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. పూర్వం వైశాలిని దేశాన్ని విశాలవర్మ అనే మహారాజు పాలిస్తూ ఉండేవాడు. ఆయనకు ఒక చెల్లెలు ఉండేది. ఆమె వివాహమైన కొద్ది కాలానికే ఒక కుమార్తెను ప్రసవించి చనిపోయింది. చెల్లెలి పట్ల అపరిమితమైన వాత్సల్యం గల విశాలవర్మ బావగారి అనుమతి తీసుకుని చెల్లెలి బిడ్డను తనే పెంచసాగాడు. ఆ బాలికకు వైశాలి అని నామకరణం చేసిన విశాలవర్మ ఆమెను తన ఏకైక పుత్రుడు విజయవర్మతో సమానంగా ఆదరిస్తూ వారిద్దరికీ వివాహం చేసి చెల్లెలి ఆత్మకు శాంతి చేకూర్చాలన్న ఆలోచనను కూడా పెంపొందించుకోసాగాడు. ఇలా రోజులు గడిచి వైశాలి, విజయవర్మ ఇద్దరూ యుక్త వయస్కులయ్యారు. ఎప్పటికప్పుడు వాళ్ళ ప్రవర్తనను పరిశీలిస్తూ వస్తున్న విశాలవర్మ కొడుకు మేనకోడలి పట్ల ఎటువంటి ప్రత్యేక అభిమానము చూపకపోవటం గమనించి అతను వైశాలిని వివాహమాడేందుకు తిరస్కరిస్తాడేమోనని ఆందోళన పడసాగాడు. చివరకు ఆందోళన భరించలేని విశాలవర్మ కొడుకును ఏకాంతంగా కలుసుకుని తన మనసులోని మాట బయటపెట్టాడు. విజయవర్మ ఆ మాట విని కొంతసేపు మౌనంగా ఉండి సంకోచంగానే, వైశాలి అనుకూలవతి అయిన సహధర్మచారిణి కాగలదు, కానీ భావి మహారాజుకు తగిన మహారాణి కాగల అర్హత మాత్రం ఆమెకు లేదని నా అభిప్రాయం అన్నాడు. కొడుకు మాటలతో తీవ్రమైన ఆశాభంగానికి గురైన విశాలవర్మ ఆగ్రహంతో కూడిన వెటకారంతో, ఓహో, అనుకూలత కాక మహారాణికి అదనపు అర్హతలుండాలన్నమాట. సరే, ఆ అర్హతలేమైనా ఉంటే అవి వైశాలికి కాక మరెవరికున్నట్టు అని ప్రశ్నించాడు. విజయవర్మ ఒక క్షణం తటపటాయించి చివరకు, నాతో పాటు విద్యాభ్యాసం చేసిన మన మహాసేనాధిపతి కుమార్తె సౌమిత్రి పూర్తిగా అర్హురాలని నా విశ్వాసం అన్నాడు.
ఆ జవాబుతో విశాలవర్మ మనసు ఒక్క క్షణం భగ్గుమన్నది. ఆయన కోపంగా, ఏమిటి, సౌమిత్రి వైశాలి కంటే అధికురాలా? దేనిలో అధికురాలు? అందచందాలలోనా, సౌశీల్యంలోనా? ఏమిటా అదనపు అర్హత అని అడిగాడు. విజయవర్మ శాంతంగా, మన్నించండి నాన్నగారు, ఆగ్రహంలో ఉన్న మీకు నా మాటలు కటువుగా ధ్వనిస్తాయి అన్నాడు. ఈ జవాబు వింటూనే విశాలవర్మ అక్కడి నుంచి లేచిపోయాడు. తర్వాత ఆయన కొడుకు దగ్గర ఈ ప్రస్తావన ఒకటి రెండు సార్లు తెచ్చాడు. అయితే విజయవర్మ తండ్రికి తను పూర్వం ఇచ్చిన జవాబే ఇచ్చాడు. దీనితో విసిగిపోయిన రాజు విశాలవర్మ, నీ మొండి పట్టుదల విడవవన్నమాట. నీ వివాహం ఇంత గడ్డు సమస్యగా పరిణమిస్తుందని నేనేనాడు ఊహించలేదు అన్నాడు. తండ్రి మానసికంగా ఎంత ఆందోళన చెందుతున్నది గ్రహించిన విజయవర్మ ఆయనతో, అయితే నాన్నగారు, ఈ గడ్డు సమస్యను పరిష్కరించే మార్గం గురించి నేను ఆలోచించాను. ఒక పని చెయ్యండి, నేను మీకు ఒక కథ చెబుతాను. కథ చివరిలో కొన్ని ప్రశ్నలు వేస్తాను. వాటికి మీరు జవాబు చెప్పనవసరం లేదు. వైశాలిని సౌమిత్రిని దగ్గర కూర్చోబెట్టి ఆ కథ వారికి చెప్పి అవే ప్రశ్నలు వారిని అడగండి. వాళ్ళు వాటికిచ్చే సమాధానాల్లోనే మీకు కావలసిన జవాబు ఉంటుంది అని తను చెప్పదలుచుకున్న కథ విశాలవర్మకు చెప్పాడు. విశాలవర్మ ఇష్టంగానే కథంతా విని మర్నాడు అంతఃపురంలో వైశాలి సౌమిత్రి వీణావాదనలో నిమగ్నమై ఉండగా అక్కడికి పోయి ఇద్దరినీ పలకరించి ఆ మాట ఈ మాట మాట్లాడి కొద్దిసేపు గడవనిచ్చి తర్వాత, మీ ఇద్దరికీ నేనొక చక్కని కథ చెబుతాను, శ్రద్ధగా వినండి అంటూ ఇలా చెప్పసాగాడు. పూర్వం అవంతి దేశాన్ని పాలించిన సింహకేతుడికి ఇద్దరు భార్యలు. వంశాచారం ప్రకారం తల్లిదండ్రులు నిర్ణయించిన స్వర్ణలత అతడి పెద్ద భార్య కాగా, చిన్న భార్య శ్రీలేఖ గుణగణాలు వ్యక్తిత్వము విని అతడు కోరి ఆమెను వివాహం చేసుకున్నాడు. పెద్ద భార్య స్వర్ణలత రాను రాను రాజు తనకంటే శ్రీలేఖనే ఎక్కువ అభిమానిస్తున్నాడన్న అనుమానంతో కృంగిపోసాగింది. దానికి తగినట్టే శ్రీలేఖ తరచూ పురుషవేషం ధరించి రాచకార్యాల్లోనూ మృగయా వినోదంలోనూ కూడా భర్తకు చేదోడు వాదోడుగా ఉండేది. ఇదంతా చూస్తున్న స్వర్ణలత తాను కూడా పురుషవేషం ధరించి భర్తతో పాటు తిరగాలని నిర్ణయించుకున్నది. భార్య నిర్ణయం విన్న సింహకేతుడు ఆమె కేసు ఆశ్చర్యంగా చూసి ఏదో చెప్పబోయాడు. కానీ స్వర్ణలత భర్తకు మాట్లాడే అవకాశం ఇవ్వకుండా, శ్రీలేఖలాగే నేను కూడా గుర్రపు స్వారీ, కత్తి యుద్ధం లాంటివి నేర్చుకున్నదాన్నే ప్రభు అన్నది. ఆ మాటలు విన్న సింహకేతుడు చిన్నగా నవ్వుకుని, సరే అలాగే కానీ దేవి అన్నాడు.
తర్వాత వారం తిరగకుండానే స్వర్ణలత పురుష వేషం ధరించి భర్త వెంట అడవికి వేటకు వెళ్ళింది. అడవిలో చెల్లా చెదురుగా గిరిజనుల పర్ణకుటీరాలున్నాయి. వేటలో డస్సిపోయిన రాజు సింహకేతుడు రాణిని వెంట పెట్టుకుని దగ్గరలో ఉన్న ఒక కుటీరానికి వెళ్ళాడు. ఆ సమయాన ఇంట ఒక స్త్రీ మాత్రం ఉన్నది. ఆమె రాజదంపతులను సాదరంగా ఆహ్వానించి లోపలి నుంచి రెండు మట్టి పాత్రల నిండా ఏదో పదార్థం తీసుకువచ్చి వారికి ఇస్తూ, మా గిరిజనుల ఇళ్లల్లో ఇది ప్రత్యేకంగా వండుతాము దొరా అంటూ సంబరంగా చెప్పింది. సింహకేతుడు చిరునవ్వుతో ఆమె దగ్గర నుంచి పాత్ర తీసుకుని తినసాగాడు. స్వర్ణలత కూడా పాత్ర తీసుకుని లోపల ఉన్న పదార్థం కొద్దిగా తీసి నోట పెట్టుకున్నది. వెంటనే ఆమెకు వాంతి అయినంత పని అయ్యింది. భర్త మాత్రం ఆప్యాయంగా తింటున్నాడు. రాజు పూర్తిగా తినడం అయ్యాక గిరిజన స్త్రీతో, చాలా బాగుందమ్మా, అలాగే మీ అడవి తేనె కూడా ఉంటే కాస్త ఇస్తావా అని అడిగాడు. ఆ స్త్రీ ఆనందంగా తల ఊపి రెండు చిన్న పాత్రల నిండుగా తేనె తీసుకువచ్చి రాజదంపతులకు ఇచ్చింది. వాళ్ళు తేనె తాగి విశ్రాంతి తీసుకుని అక్కడి నుంచి బయలుదేరారు. వారిని సాగనంపటం కోసం గిరిజన స్త్రీ కూడా బయటికి వచ్చింది. బయలుదేరబోయే క్షణాన స్వర్ణలత భర్తతో, ప్రభూ ఒక్క క్షణం అని గిరిజన స్త్రీని లోపలికి తీసుకువెళ్ళి తమకు ఇచ్చిన పదార్థాన్ని తయారు చేసే విధానం అడిగి తెలుసుకున్నది. ఒక వారం రోజులు గడిచిన తర్వాత ఒకనాడు స్వర్ణలత అంతఃపురానికి వెళ్ళిన సింహకేతుడికి తనే స్వయంగా ఒక బంగారు పాత్ర నిండా ఏదో పదార్థం తెచ్చి ఇస్తూ, ఆనాడు అడవిలో గిరిజనుల ఇంట మీరు ఇష్టంగా తిన్న వంటకం ప్రభు అన్నది. ఇందుకు సింహకేతుడు చిన్నగా నవ్వి పాత్రను పక్కనే ఉన్న బల్ల మీద పెట్టి తన మెడలోని ముత్యాల పతకం తీసి ఆమె మెడలో వేస్తూ, నీకు నా పట్ల ఉన్న శ్రద్ధకు అభిమానానికి నాకు చాలా ఆనందంగా ఉంది దేవి. ఇటువంటి నువ్వు కోమలమైన శిరీష పుష్పంలా అంతఃపురంలో ఉండటమే తప్ప ఆరు బయట నాతో పాటు కష్టపడటం నాకిష్టం లేదు అన్నాడు చిన్నగా నవ్వుతూ. భర్త మాటలకు ఆనందించాలో బాధపడాలో అర్థం కాక మౌనంగా ఉండిపోయింది స్వర్ణలత. కథ పూర్తి చేసిన విశాలవర్మ వైశాలి సౌమిత్రుల వైపు కొంతసేపు మార్చి మార్చి చూస్తూ, అమ్మా నాకొక సందేహం. రాజు సింహకేతుడి ప్రవర్తన అతడు తన ఇద్దరు భార్యలైన స్వర్ణలత శ్రీలేఖల మధ్య తేడా చూపిస్తున్నాడన్న విషయాన్ని స్పష్టపరుస్తూనే ఉన్నది. అయితే అతడి ప్రవర్తన అక్రమమైనదా సక్రమమైనదా అని ప్రశ్నించాడు.
వైశాలి వెంటనే సింహకేతుడి ప్రవర్తన స్వర్ణలత పట్ల అక్రమమైనదనడంలో ఏమాత్రం సందేహం లేదు. భార్యలిద్దరూ సమాన విద్య గలవారైనా అతడు శ్రీలేఖను తనతో తీసుకువెళుతూ స్వర్ణలతను అంతఃపురంలోనే ఉండమని చెప్పడంలోనే అతడి అక్రమ ప్రవర్తన స్పష్టమవుతున్నది అన్నది. రాజు విశాలవర్మ తల పంకించి సౌమిత్రి వైపు తిరిగి, ఏం తల్లి, నీ సమాధానం కూడా అదేనా అని ప్రశ్నించాడు. సౌమిత్రి చిరునవ్వుతో కాదన్నట్టుగా తల ఊపి, సింహకేతుడి ప్రవర్తన సక్రమమైనదే కాక రాజకీయ దక్షతకు మానవతా విలువలకు పట్టం కడుతున్నది ప్రభూ అన్నది చిన్నగా నవ్వుతూ. ఈ జవాబు విని ఒక్క క్షణం నివ్వెరపోయిన విశాలవర్మ మౌనంగా తల వంచుకుని కొద్దిసేపు తీవ్రంగా ఆలోచిస్తూ ఉండిపోయి చప్పున లేచి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత నేల తిరగకుండానే ఆయన సౌమిత్రితో విజయవర్మకు అత్యంత వైభవంగా వివాహం జరిపి రాజ్యభారాన్ని అతనికి అప్పగించాడు. బేతాళుడి కథ చెప్పి, రాజా, తన ప్రశ్నకు వైశాలి జవాబు కన్నా సౌమిత్రి ఇచ్చిన జవాబు విశాలవర్మను ఏ కారణం వల్ల సంతృప్తిపరిచిందో అర్థం కావటం లేదు. సమానమైన విద్యా సౌశీల్యాలు గల ఇద్దరు భార్యల్లో సింహకేతుడు శ్రీలేఖ పట్ల ఎక్కువ ఆదరాభిమానాలు చూపడం అక్రమ ప్రవర్తనే అవుతుంది కదా. అలాంటప్పుడు రాజు విశాలవర్మ సౌమిత్రి జవాబును మెచ్చుకుని ఆమెను తన కొడుకుకు కట్టబెట్టడం వివేకహీనం అనిపించుకోదా? కొడుకు ఎలాగూ వైశాలిని వివాహమాడడన్న నమ్మకంతో సౌమిత్రి జవాబుకు తృప్తిపడినట్లు నటించటం విశాలవర్మ ఆత్మవంచన చేసుకోవడమే కదా. ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, సాధారణ వ్యక్తికి ఒక దేశాన్ని పాలించే రాజుకు ప్రవర్తన విషయంలో చాలా తేడా ఉంటుంది. రాజైన వాడికి రాజ్యమంతా తన కుటుంబమే. కేవలం గిరిజన స్త్రీని సంతృప్తిపరచటం కోసమే సింహకేతుడు తనకు నచ్చని పదార్థాన్ని ఎంతో ఇష్టంగా తిన్నాడు. ఆ సంగతి స్వర్ణలత గ్రహించలేకపోయింది. అదే శ్రీలేఖ అయితే అతన్ని ఎంతగానో మెచ్చుకునేది. పైగా స్వర్ణలత గిరిజన స్త్రీ వండిన పదార్థం లాంటిదే వండించి భర్తను తినమని కోరడం ఆమె అమాయకత్వాన్ని చాటుతుంది. ఇలాంటి వారు కేవలం అంతఃపురానికే పరిమితం కావటం, గ్రహింపు జ్ఞానం లాంటి అదనపు అర్హత గల శ్రీలేఖ వంటి వారు సర్వదా భర్తలకు చేరువగా ఉండటం సహజమే. విశాలవర్మ చెప్పిన కథలో విజయవర్మ సింహకేతుడైతే సౌమిత్రి శ్రీలేఖ. వైశాలి సౌమిత్రుల జవాబులు విన్నాక రాజు విశాలవర్మ ఈ సంగతి గ్రహించాడు. అందువల్లనే ఆయన తన కొడుకుకు సౌమిత్రితో వివాహం జరిపించాడు. ఇందులో ఆయన ఆత్మవంచన ప్రసక్తే లేదు అన్నాడు.
రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ కంచికి మనమింటికి.